హలో అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేద్దామని ఆలోచిస్తే, సరే upma తిని కూడా చాలా రోజులైంది కదా అని ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా tomato bath upma అయితే చేశాను. ఈ tomato bath upma అయితే పల్లీ చట్నీకి అయితే చాలా బాగుంటుందండి. ఇలా నీళ్ళగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే అండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వని కొంచెం లైట్గా వేయించుకోవాలండి. రవ్వని ఎందుకు వేయించుకోవాలి అంటే పోపులో వేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. చూసారా, కొంచెం లైట్గా వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతలాగా అంతే. ఇలా వేయించుకున్న తర్వాత బౌల్లోకి మార్చుకోవాలండి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ స్పూన్ పచ్చిపప్పు వేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు అనేది వేసుకోవడం మీ ఇష్టం అండి, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది వేసుకుంటే, అందుకనే నేను వేసుకున్నాను. ఇలా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇలా చిన్నవిగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి రెండు. ఒకసారి కలుపుకున్న తరువాత అలా సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. అలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి లైట్గా కలుపుకొని ఆనియన్స్ అనేది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది వన్ స్పూను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని దగ్గర చేసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ దగ్గర చేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. అలా ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిన తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ కూడా వేసుకోవాలండి. టమాటో పీసెస్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూతేసి పెట్టుకోవాలండి. టమాటాస్ అన్నీ మంచిగా మెత్తగా ఉడికేంత వరకు. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని టమాటాస్ ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. టమాటాస్ ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎలా మెజర్ చేసుకోవాలి అంటే, బొంబాయి రవ్వ నేను వన్ గ్లాస్ తీసుకున్నాను. సేమ్ అదే గ్లాస్లో ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. నేనైతే కొంచెం tomato bath upma ని జావుగా ప్రిపేర్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. అలా జావుగా వద్దు అనుకుంటే మీరు త్రీ గ్లాసెస్ పోసుకోండి, సరిపోతుంది.
అలా పోసుకున్న తర్వాత వన్ మినిట్ మూత వేసి పెట్టుకోండి వాటర్ హీట్ అవ్వటానికి. After one minute water heat అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత వెంటనే కలపాలండి, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది. ముందుగా రవ్వ వేయించుకున్నాం కాబట్టి అంతగా ఉండలు కట్టదు, కానీ మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి వీడియోలో మనం కలుపుతుంటేనే రవ్వ దగ్గరైపోతుంది వెంటనే. ఇలా కలుపుకున్న తర్వాత వన్ మినిట్ మూత వేసి పెట్టుకోండి. ఆఫ్టర్ వన్ మినిట్ మూత ఓపెన్ చేసి చూడండి రవ్వ ఉడికిందా లేదా అని. నాకైతే రవ్వ ఉడికిపోయింది. నాకు ఇలా జావగా ఉంటే సరిపోతుందండి. మీకు ఇలా వద్దు అనుకుంటే ఇంకో వన్ మినిట్ స్టవ్ మీద పెట్టుకోండి, అప్పుడు రవ్వ ఇంకొంచెం దగ్గర అవుతుంది. నాకు ఇలా సరిపోతుంది కాబట్టి నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయండి, ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all, thanks for watching. Thirty five మినిట్స్లో చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.